హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. అయితే ఇంతకుముందు వీడియో అయితే పొద్దున పాటు ఇసురు బొడ్రాయికి వాటర్ పోసిన అవు అంటే ట్రాక్టర్లో ఊరేగింపేటప్పుడు. ఇది మధ్యాహ్నం నుంచి vlog.
ఇది సాయంత్రం vlog అనమాట. ఇప్పుడు టైం 4 అవుతుంది. బొడ్రాయికి పొద్దున నీళ్ళు పోసినాం కదా నిన్నటి వ్లాగ్లో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బొడ్రాయి ప్రతిష్ఠించే కాడ తీసుకొని వాటర్ పోసేవాళ్ళనమాట. ఆడపిల్లలు కొత్త సర్వ కొనుక్కొచ్చి రాగిది పొద్దునేమో ఇంట్లో వాటితో పోసినాము. ఇప్పుడైతే కొత్త సర్వాలతో పోస్తున్నాము. ఆడ ఆడపిల్లలు కొనుక్కొచ్చి ఆడపిల్లలు పోసి రావాలి కాబట్టి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు కావాలన్నట్ట. పొద్దున వాడే కాకుండా ఇప్పుడు బోర్ వస్తుంది మా ఊర్లో. ఆడ స్కూల్ కాడ వస్తే ఇప్పుడు తిన్నారు కదా, ఆడ పోయి బిందెలు నీళ్ళు ఎత్తుకొని వస్తాం. పోతున్నాం నేను, మా సీటి. ఇప్పుడు నీళ్ళు ఎత్తుకోవాలని ఫ్రెష్ నీళ్ళు కావాలని నల్లు ఇప్పిర్రు, అది బోర్ ఇప్పిర్రు. ఈడికలు అందరు ఎత్తుకోవారు నీళ్ళు. మేము కొంచెం వెనక అట్లా ఎత్తుకురా సీట్. ఇక మా చిన్నోడు కాబట్టి నా వంతుకు మా చెల్లి ఎత్తుకొస్తుంది. కేవలమైన ఆడపిల్లలమే కదా, అంతే. ఇక
నీళ్ళు అయితే ఎత్తుకొచ్చి ఆడబెట్టినాం. తర్వాత మళ్ళీ స్నానం చేసి ఇక సర్వ అయితే పూజిస్తున్న రాయి సర్వ. ఈ పెద్దదేమో మేము తెచ్చినాము మా అన్న తరపున అనమాట. మా అన్న ఆడపిల్లలం మేము. తర్వాత ఈ చిన్న సర్వనేమో మా చిన్న మేనత్త తెచ్చింది. అయితే ఆడపిల్లలు కాబట్టి మా బాపుకు చెల్లె మా చిన్న మేనత్త, మా అన్నకు చెల్లెల మేము కాబట్టి మేము తెచ్చినాము చెరొకటి. ఇక పూజిస్తున్న నూనె పెట్టి మామూలుగా బొట్టు పెట్టి తీసుకుని రమ్మన్నారు. పంతులు చెప్పిండు ఎట్లెట్లా అంటే ఏమేం చేయాలని చెప్పి. కొంతమంది గంధం పెట్టుకోరు, కొంతమంది ఏమో కొంచెం నూనె రాసి బొట్లు కుంకుమ పసుపు పెట్టుకొని తీసుకొని రమ్మన్నారు. మేమైతే అట్ట తీసుకొని పోయినాము. మా చిన్నోడైతే అస్సలు పని చేసుకొని ఇవ్వలేదు, టైంకి అప్పుడు ఎవ్వరు లేరు. ఇంకా మా స్వీట్ నాకు మస్తు హెల్ప్ చేసింది ఆ రోజు, ఎందుకంటే మొత్తం ఆడపిల్లలే చేయాలన్నారు కాబట్టి. ఇక మా అక్కకైతే వాళ్ళ అత్తమ్మ చనిపోయింది కాబట్టి వాళ్ళకి పనికి రాదు. మా చిట్టమ్మకు చిన్నోడు పుట్టింది కాబట్టి తను ఏం చేయలేదు. ఇక స్వీటీ నేను ఇద్దరమే, ఇక ఇద్దరం కలిసి ఈ పనులు అయితే చేసినాము. పువ్వులతోనైతే దానికి దండ గుచ్చినాము. చిన్నదానికి చిన్న గుచ్చాము, పెద్ద సర్వకైతే పెద్ద గుచ్చినాము.
చిన్న పప్పు మానికం.
కాళ్ళకు పసుపు కూడా పెట్టుకున్నాము. అదే దేవుని దగ్గర కంటేనే నుదుట కుంకుమ, గంధము, కాళ్ళకి ఇట్లా పసుపు పెట్టుకుంటే మాత్రం మనిషి అనేది నిండుగా కనిపిస్తాము. కానీ ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది, నుదుట కుంకుమ పెట్టుకోవడం మేము మర్చిపోతున్నాము అందరం. నేను కూడా అందులో, నేను కూడా ఫంక్షన్స్ ఉన్నా ఎప్పుడైనా ఎటైనా పోయినప్పుడు మాత్రమే నుదుట కుంకుమ పెట్టుకుంటా. పాపెట్లయితే ఎక్కువ శాతం పెట్టుకుంటా, నుదుట తక్కువ. రాగి సర్వ అయితే మొత్తం పూదించిన కదా, అందులో కొంచెం కుంకుమ పసుపు వేసి వాటర్ పోసుకుని లాస్ట్ కొన్ని పూలు వేసుకొని తీసుకొని రమ్మన్నారు. హడావిడిగా హడావిడిగా అయితే పూల బిందె అయితే రెడీ చేసినాము. ఇది తీసుకొని అయితే ఇప్పుడు అడుగుకోవాలి. మా ఇంటికాడ నుంచి కొంచెం దూరమే, దగ్గరనైతే లేదు. మా చిన్న మేనత్త నేను కలిసి పోసినాము. మా చిన్న మేనత్త పొద్దున వచ్చి పోయింది, లేట్ అవుతుందేమని చెప్పి స్వీటును నేను ఇద్దరం కలిసి పోదాం అనుకున్నాము. చిన్న సర్వ స్వీటీ, పెద్దది నేను. కానీ టైంకి అయితే మా చిన్న మేనత్త వచ్చింది కాబట్టి ఇక మేమిద్దరం కలిసి పోసినాము. ఇంకోటి మా అక్క కూడా లేకుండే, అక్క గజ్వేల్ పోయింది. అక్క వచ్చేంత వరకు ఉండి పోయినాము. ఇదైతే 4 నుంచి స్టార్ట్ చేసిర్రు నీళ్ళు పోయడము. 4 నుంచి వెళ్ళి 5:30 6 వరకు పోసిర్రు ఒకరికొకరు. ఎందుకంటే అందరికీ ఇంట్లో ఒకటేసారి పని తీరదు కాబట్టి.
శ్రద్ధ కూడా రెడీ అయింది. శ్రద్ధ అయితే ఇంటికి ఆడ బొడ్రాయి కాడ పూజ అవుతుంది కదా, ఆడికి ఈడికి తిరుగుతా ఉంది. ఆడ 4 డేస్ 5 డేస్ ఉంది, మస్తు ఎంజాయ్ చేసింది. ఇంట్లో ఎంత ఉండేదో ఈడ ఆడంత ఎంజాయ్ చేసింది. లాస్ట్కి అయితే పోయినాం ఆడికి. ఆడైతే ఒక గుంత తీసి ఇట్లా కవర్ వేసిర్రు, దాంట్లో బొడ్రాయిని ఇట్లా ఉంచిర్రు అనమాట. పొద్దునైతే ఊరు మొత్తం తిరిగి దానిపైన వాటర్ పోసినాము. ఇప్పుడు తెచ్చి ఇప్పుడు మొత్తం మునిగేటట్టు వాటర్ పోయినట్ట ఊరు మొత్తం ఆడపిల్లలందరూ కలిసి.
మంత్రపుష్పం తరమస్తకః నీలతోవర తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
బొడ్రాయి కోసం అయితే ఒక 3 డేస్ అయితే పూజలు చేసిర్రు. రాగి సర్వ ఇట్లా కలశాలు నాలుగు సైడ్లో పెట్టి చాలా బాగా అనిపించింది. పంతులు అయితే పొద్దుంచి సాయంత్రం వరకు చేసిర్రు. రోజు 3 రోజులు అయితే మంచిగా అనిపించింది. ఇది ఇంకా ఈ బొడ్రాయిలు అయితే మునగలేదు, కొన్ని వాటర్ అయితే పోయాలి. పక్కన హోమం కూడా కాల్చిర్రు నెక్స్ట్ డే. కానీ ఆ రోజు నేను పోలేదు హోమం కాల్చే రోజు. ఆ రోజు నీళ్ళు పోసేసి వచ్చేసిన బొడ్రాయి మీద.
అందరం వస్తారు.
పెట్టారు. కల్పన సెటిల్ పెట్టారు.
పెడతా. జున్ను హాయ్ చెప్పు. హాయ్. అంతే, పోతున్నాం. జస్ట్ నా పోసినాము, అదొకసారి వీడియో తీసిన, ఇప్పుడు పోతున్నా. ఇక ఇద్దరు సేమ్ వేసుకున్నారు మా చెల్లెలు ఇద్దరు డ్రెస్సులు.
సర్వ కనబడు.
సరే పెట్టుకున్నా కనబడి పోవే అందరినీ.
హోమం అయితే స్టార్ట్ చేసిర్రు. అయితే నేను బొడ్రాయికి నీళ్ళు పోసి ఇంటికాడ సర్వ పెట్టి మళ్ళీ వచ్చిన. మా చిన్నోనైతే అప్పటిదాకా మా బావ ఎత్తుకుని, మా అక్క వాళ్ళ హస్బెండ్. ఇంకా అయ్యే ఆ రోజు నేను పోసేంత వరకు అయితే ఉన్నాడు. హోమం అయితే స్టార్ట్ చేసిర్రు, కానీ ఆ రోజు జంటలు ఏం కూర్చోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ 9 నుంచి 12:31 వరకు అయితే హోమం కాల్చిరట. 60 జంటలు కూర్చొని. నేను అదొక్కటి మిస్ అయినా. ఇంక అన్నిటి దగ్గర ఉన్న అన్నిటి వీడియోస్ తీసినా కానీ అదొక్కటే మిస్ అయింది. చాలా బాగా అయిందట.
ప్రతి ఇంటి నుండి ఒక ప్లేట్లో బియ్యం.
అయితే ప్రతి ఇంటి నుండి అని చెప్తున్నారు కదా, నెక్స్ట్ డే హోమం కాల్చేటప్పుడు హోమం మీద కూర్చునే వ్యక్తులు ఏమేమి తీసుకురావాలని చెప్పినాడట పంతులు. అన్ని రెడీ పెట్టుకొని 9 వరకు అక్కడ ఉండాలని చెప్పిండు.
తీస్తా.
చిన్నోడా? చిన్నోడా?
మా చిన్నోడు కాడు, జుట్టు వేసుకున్నాడు మా చిన్నోడు. ఏ శివ, ఇటు చూడుగా.
శివ చూడగో.
ఓ శివయ్య.
శివ,
అన్న కనిపిస్తలేడు.
రావా శివ ఇంటికి?
ఏంది నాన్న?
చూడుర్రి, మా చిన్నోడు అయితే మంచిగా ఆడుకుంటుండు కదా, గట్లే ఆడుకుంటారు అనుకుంటారా, కానీ ఆడైతే అసలు ఆడుకోలేదు. ఎందుకంటే ఈడమ్మ మేము ఉండే దగ్గర అయితే 2 రూమ్లలో ఆడుకుంటాడు మంచిగా, తిను సపరేట్ పండుకును. ఆడ అందరు ఉండడం వల్ల, ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల ఏమైందంటే ఆట మీద పడి అన్నం అనేది అస్సలు తినలేదు. ఆ తినపోవడం వల్ల నిద్ర సరిగా పోలేదు. ఇక బాగా సతాయించిండు. మేమైతే వచ్చే ముందు అందరం కలిసి ఒక ఫోటో దిగినాము. వీళ్ళందరూ మన వీడియోస్ అయితే రెగ్యులర్ చూస్తారు. ఇంకా నేనైతే వీడియోస్ అయితే అంటే సీక్వెన్స్ తీయలేను, తీయకుండా కానీ అది ఇది ఇది అందంది అని మంచిగా సపోర్ట్ చేసిండ్రు.
ఆడైతే మా ఊరు కూడా మంచిగా సపోర్ట్ చేసిండ్రు.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక లాస్ట్ మన పంతులు ఉంటారు కదా, పంతులు కూడా వచ్చి ఒక సెల్ఫీ దిగి కొన్ని ముచ్చట్లు చెప్పి అయితే పోయిర్రు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం మా క్లాస్మేట్, నాకు సీనియర్స్ వీళ్ళు. అప్పుడు చాలా రోజులు కలుస్తున్నా నేను వీళ్ళందరినీ. ఎందుకంటే నేను పోయేది ఎప్పుడు ఒకసారి పోయినా మళ్ళీ ఒక వన్ డే ఉండి లేదంటే నైట్ లోపు ఇంటికి వచ్చేస్తా.
అందరైతే హాయ్ చెప్పిర్రు. మరోసారి మా నా యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే పెద్ద హాయ్ మా ఊరు తరపున.
అబ్బా, అందరం వస్తాం ఇంటికి. అయిపోయింది, పోతున్నాం ఇంటికి. అయిపోయింది ఈ రోజుకి అయితే, ఈ రోజు కంప్లీటెడ్. మిమ్మల్ని కూడా తీయన్నా? అయ్యో, మిమ్మల్ని కూడా తీస్తున్నా. హాయ్ చెప్పురు మరి. Hi friends, hi. మీ పేర్లు చెప్పరా మళ్ళా?
Kalpana vlogs కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
మన వీడియోస్ అయినా షార్ట్స్ అయినా చాలా మంది చూస్తారట. నేను ఇంతమంది చూస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలే. మా ఊరు వాళ్ళు అనుకుంటే అంటే బయట నుంచి వచ్చి
వీళ్ళందరూ షార్ట్స్ చూస్తారట పిల్లలు. మస్తు మంది కలిసిరు.
చాలా బాగుంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అయితే అన్నారు.
తీయమన్నారు పాపం పిల్లల్ని, ఒక షార్ట్ తీస్తున్నా. హాయ్ చెప్పురు ఇక అందరు. హాయ్.
బాయ్.
అమ్మా మంచి కూసురు ఇగో. పిల్లలందరూ హాయ్ ఎంజాయ్ చేస్తారు. ఇక నా కోసం మా అక్కలు వెయిట్ చేస్తారు. నాకేమన్నా సబ్స్క్రైబర్స్ కలిసి నేను మాట్లాడుతూ ఉంటే మా అక్కలు ఏమో నా కోసం నిల్చున్నా ఊర్రు. ఇగో పిల్లలకు పండుగ వస్తే ఇగో. బాగున్నాం, బాగుర్రా? నిన్న. <laughs> యూట్యూబే. స్వీటా? ఇగో మా అక్కకి సిగ్గు అవుతుంది, నేనే తీస్తా నేను. అక్క, చాయ్ తాగుదామా? శివాడు అసలు. ఇక మా పిల్లలు మంచిగా ఆడుకుంటారు సాయంత్రం మంచిగా. గాలి మాత్రం సూపర్ వస్తుంది మా ఇంటికాడ ఈడ. కానీ బండ్ల కోసం జర అగ బండ్లు వస్తున్నాయి, బండ్లు వస్తున్నాయి, బండ్లు వస్తున్నాయి రా, బండ్లు వస్తున్నాయి. అబ్బా. ఏ అమీర్, ఇది చూడరా, ఇది చూడరా. ఏ దారా, సత్తుదా. మెల్ల, మెల్ల. ఏ, తమ్ముడు పట్టుకోరా, అటు ఇటు. అటు ఇటు తమ్ముడు పట్టుకోరు. అన్నాడు. అదే. అమీర్, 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 అమీర్.